Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి snack recipe, tasty and healthy పప్పు చెక్కలు. వీటినే చెక్కగారెలని కట్టెగారెలని కూడా అంటూ ఉంటారు. చాలా తక్కువ ఆయిల్ గుంజే వంటకం అన్నమాట. చాలా రుచిగా కూడా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందు బియ్యం కడిగి ఎండబోసి మరపట్టించుకొని ఈ విధంగా జల్లడేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకొని, అంటే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా యాడ్ చేయాలి. తర్వాత కరివేపాకు, నేనైతే కరివేపాకు చాలా ఎక్కువ మొత్తంలోనే వేసానన్నమాట. ఆ తర్వాత నువ్వులు కూడా తెల్ల నువ్వులు దోరగా వేయించుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత పెసరపప్పు కడిగి గాలిచ్చి యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర చాయపప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను పొట్టుపప్పే కడిగి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్దీయే కదా. ఇలా కావాల్సినవి అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం పిండిలో కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. కారం సరిపోకపోయినా పొడి కారం అయినా వేసుకోవచ్చు, ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ గ్లాసుడు ఆయిల్ కానీ లేదంటే కరగబెట్టిన వెన్న కానీ యాడ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, చెక్కలు కూడా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇవి నూనె వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక సైడ్కి అదిం పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు రెస్ట్ ఇవ్వాలి. ఈ పప్పు చెక్కల్లో వేసే పప్పులు కూడా రకరకాలుగా వేస్తూ ఉంటారు. శనగపప్పు, పల్లీపప్పు ఇలాంటివన్నీ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఈలోగా నేను వాటర్ అనేవి వేడి చేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేడి చేసుకొని పిండి కలుపుకోవడం వల్ల చెక్కలు అనేవి ఇరిగిపోకుండా ఉంటాయి. ఒక్కోసారి ఇరిగి గుల్లగుల్లగా అవుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఇలా వేడి నీళ్ళతో కలుపుకోవాలి. అప్పుడు చెక్క అనేది ఏ చెక్కకు ఆ చెక్క క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు పిండి అంతా వేడి కలుపుకోకుండా ఒకేసారి సగం డివైడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. ఒకేసారి పిండి కలిపి ఉంచుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా గుంజుతుందనమాట. ఈ టైప్లో చేస్తే అసలు ఆయిల్ అనేది చాలా తక్కువ అబ్జర్వ్ చేస్తుంది. పిండి అంతా కలుపుకొని మనకి నచ్చిన సైజులో ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
ఉండలు రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పూరి ప్రెస్ తీసుకొని ఆయిల్ పేపర్ ఓపెన్ చేసుకొని ఆ ఉండని ఆయిల్లో ముంచుకుంటూ మధ్యలో మధ్య మధ్యలో ముంచుకోవాలి. ప్రతి ముద్దకి ముంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా చక్కగా పూరి ప్రెస్ మీద ఒత్తుకుంటే కనుక చాలా పల్చగా వస్తుంది అన్నమాట. పల్చగా కావాలనుకుంటే కొంచెం ప్రెస్ చేసి ప్రెస్ చేయాలి. కొంచెం మందంగానే కావాలంటే లైట్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట పూరి ప్రెస్ని. చక్కగా మనం చేసుకున్న ఉండల వరకు ఈ విధంగా ఒత్తుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం అట్లకాడతోని ఈ విధంగా తీసుకొని ఒక ప్లేట్ మీద సర్దుకుంటే ఒకేసారి తొమ్మిది పది ఈ విధంగా కావాల్సినన్ని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ముందుగా కట్టెల పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ తగినంత పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కింది అనుకున్నప్పుడు ఈ విధంగా మనం ప్లేట్లోకి సర్దుకున్న చెక్కలన్నీ ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మనం ఆయిల్లో వేసే వేసేయగానే ఒకేసారి కలపకూడదు, లేదంటే ఇరిగిపోతూ ఉంటాయి. ఒక నిమిషం సేపు అలా కాలిన తర్వాత వేసేటప్పుడు ముద్దలాగా కనిపించినా కూడా ఒక నిమిషం కాలిన తర్వాత అవే విడివిడిగా అవుతాయి అన్నమాట. చాలా easy and tasty snack recipe. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు ఈ చెక్కలు అనేవి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్తీయే కదా. పిల్లలు నార్మల్గా కరివేపాకు విడిగా తినమంటే తినరు. ఇలా స్నాక్ రెసిపీస్లో ఎక్కువ ఎక్కువ వేసుకుంటే వాళ్ళే చక్కగా తింటారనమాట. చెక్కలు కాలుతున్నంతసేపు అటు ఇటు రివర్స్లో వేసుకుంటూ ఉండాలి. రెండు వైపులు సమానంగా కాలుతూ ఉంటాయి అన్నమాట. చక్కగా ఒక రంగు వచ్చే వరకు ఉంచుకొని చక్కగా స్టైనర్ సాయంతో తీసుకుంటే ఏమీ ఏమీ టేస్టీ చెక్కలు రెడీ అవుతాయి. ఇక మిగిలినవి కూడా అదే విధంగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఇలా ప్రెస్ చేసి అలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు అవి ఏమవుతు ఏమవుతాయంటే మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా కరకరలాడవు అనమాట. ఈ విధంగా ముందుగా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల కరకరలాడుతూ ఉంటాయి ఈ చెక్కలు కూడా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నలుగురికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.